ఆగండి ఆగండి, ఒకసారి ఈ రెసిపీ చూడండి. టేస్టీగా ఆకాకరకాయ పచ్చెనపప్పు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఆకాకరకాయలు తీసుకొని మధ్యలో సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేగించుకోండి. వేగిన తర్వాత ఆకాకరకాయ ముక్కలు, అలాగే ముందుగా 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టిన పచ్చెనపప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 2 టీ స్పూన్స్ కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ లిడ్ పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టీమ్ రిమూవ్ చేసుకొని మళ్ళీ కుక్కర్ గిన్నె గ్యాస్ మీద పెట్టి నీళ్లు ఆవిరయ్యి కర్రీ దగ్గరగా వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఆకాకరకాయ పచ్చనపప్పు కూర ట్రై చేసేలా వచ్చింది. కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.